ravvaladdu తయారీ విధానం చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో చూపించిందండి. ఇది శివరాత్రికి కంపల్సరీ చేసుకొని శివుడికి నైవేద్యం పెడతారు. ప్రసాదంగా మనం కూడా తీసుకుంటాము. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు రవ్వ లడ్డూలు చేసుకుందామని ఒక కిలోన్నర సూజీ రవ్వతో, అంటే బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు కదా, కిలోన్నర రవ్వతో రవ్వ లడ్డూలు చేసుకుందాం. అందుకు నెయ్యి తీసుకుందాం. ఇది నేను ఇంట్లో చేసుకున్న నెయ్యేనండి. ఇగో 3 నెలలు అవుతుంది చేసి, ఇప్పటికి కూడా ఎంత ఫ్రెష్గా ఉంది చూడు. కాజు, మంచిగా వేగినాయి కదా, ఇవి ఒక గిన్నెలకు తీసేసుకుందాం. కొబ్బరి ఒక 3 కొబ్బరిలు తీసి గీక్కున్నా, గీరి ఇంట్లో వేసేసిన. రవ్వ అంతా దోరగా వేగింది కదా, కిలోన్నర రవ్వకు కిలోంబావు చక్కెర పోసిన.
నేను తక్కువ ఏదైనా తీసుకుంటా అనుకుంటున్నా. కట్ చేసి కాదు, అమౌంట్ చెప్పి ఎట్లా అంటే ఇస్తావు నాలుగు ఐదు అమౌంట్ అది యాడ్ చేయమన్నాడు. అది డాడీ బిల్ ఎక్కువ అవుతుంది. తర్వాత మళ్ళీ తక్కువ చేస్తుంది వాళ్ళు.
ఇది మంచిగా దోరగా వేగింది. ఈ చక్కెర వేసుకున్నాక కూడా వేడెక్కింది మంచిగా చక్కెర కూడా. ఇప్పుడు పాలు పోసుకొని రవ్వ లడ్డూలు కడదాం.
మీది నడు.
ఇప్పుడు ఇలాచి పౌడరు ఒక 15 ఇలాచీలు రోట్లే దంచుకున్న ఇలాచి, మంచి ఫ్లేవర్ కోసము రోట్లో దంచుకున్న ఇలాచీలు ఒక 15 ఇలాచీలు దంచేసుకున్నాం. ఎందుకంటే కిలోన్నర కదా రవ్వ. ఇప్పుడు మంచిగా వేగిపోయింది కదా రవ్వ, కొబ్బరి ఇవన్నీ వేగినాయి కదా. ఇప్పుడు కొన్ని కొన్ని పాలు వేసుకుంటా కలుపుకుందాం. ఆవు పాలు తీసుకుంటున్నాం. శివుడికి ఇష్టం కదా ఆవు పాలు, అట్లానే ఆవు పాలు వేసుకొని రవ్వ లడ్డూలు చేస్తాం. ఇట్లా కొన్ని కొన్ని పాలు వేస్తూ కలుపుకోవాలి.
కింద దించాలా?
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. శివరాత్రి పండుగ కదా, ఈ పండుగ కంపల్సరీ ఇది సత్తి ముద్దలు ఇట్లా నైవేద్యం గురించి చేసుకుంటున్నామండి. ఇవి రవ్వ లడ్డూలు. సత్తి ముద్దల వీడియో కూడా ముందు పోయిన సంవత్సరం పెట్టింది ఉందండి వీడియో, ఎవరికన్నా కావాలంటే చూడండి వెనకకెళ్ళి. అంతే అండి, రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇంకో ఈ పండగకు కంపల్సరీ ఇవి చేసుకుంటారండి రవ్వ లడ్డూలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.